అతడో సూక్ష్మ దృష్టికలిగిన రైతు ఇంజినీర్. సాగు సమస్యలకి సాంకేతిక పరిష్కారాలు చూపే నేర్పరి. దేశంలో తొలిగా మైక్రో స్ప్రింక్లర్లు పరిచయం చేసిన ఆవిష్కారి. పంటలకి సులభంగా పోషకాలందించే వినూత్న డైజెస్టర్ రూపకారి. 2.5 ఎకరాల్లో అడవిని నిర్మించిన ప్రకృతి వనరుల ఉపకారి. విదేశాలకి సాగు యంత్రాలను ఎగుమతి చేస్తున్న వ్యాపారి. మధ్య కర్ణాటకలోని సాగర వేదికగా వినూత్న సాగు పద్ధతులు, విలక్షణ పంటలతో 5 ఎకరాల్లో ఏటా 15 లక్షలు ఆర్జిస్తూ కృషి పండితుడిగా పేరుగాంచిన ఆ వ్యక్తే లక్ష్మీనారాయణ హెగ్డే. హెగ్డే ఇరిగేషన్, హెగ్డే డైనమిక్స్తో కర్ణాటక రైతులకు సుపరిచితుడైన లక్ష్మీనారాయణ హెగ్డే సరికొత్త సాగు విధానాల రూపకల్పన, నవీన ఆవిష్కరణల్లో అగ్రగణ్యుడు. కన్నడ నేలపై ఎంతోమంది ఆదర్శ రైతుల్లో హెగ్డే ఒకరు. గత 27 ఏళ్లుగా నేలని దున్నకుండా సఫలీకృత ప్రయోగాలకి చిరునామాగా నిలుస్తున్న ఆయన క్షేత్రం గురించి ప్రధానంగా చెప్పుకోవాల్సినవి 2 విషయాలు. ఒకటి మైక్రో స్ప్రింక్లర్లు, 2 fertigation digester. ఈ రెండిటి కంటే ముందు తక్కువ నీరు, తక్కువ ఖర్చుతో ఉద్యాన పంటల్ని ఎలా పెంచుతున్నారో చూద్దాం. శివమొగ్గ జిల్లాలోని సాగర నగరానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆయన సాగు భూమి 5 ఎకరాలే అయినప్పటికీ తన పొలాన్ని వైవిధ్య పంటలకి నిలయంగా మార్చి hegde farm అంటే నలుగురు గుర్తించేలా చక్కని ఉద్యానవనాన్ని అభివృద్ధి చేశారు. 5 ఎకరాలకి గాను 2.5 ఎకరాల్లో ప్రధానంగా వక్క నాటారు. అంతర పంటలుగా జాజికాయ, మిరియం వేశారు. వాటి మధ్య ఇటీవల విదేశీ రకాలైన ఆవకాడో, వెనీలా, మెకడోమియా వంటివి పండిస్తున్నారు. వాతావరణ పరిస్థితులను బట్టి వక్కలో ఏటా సగటున 15 క్వింటాళ్ల దిగుబడి సాధిస్తూ 8 లక్షల రాబడి పొందుతున్నారు. మొక్కల పెంపకం, సేకరణపై మక్కువ చూపే హెగ్డే చిన్నపాటి నర్సరీని నిర్వహిస్తున్నారు. ఇందులో 2000కు పైగా వివిధ జాతుల మొక్కల్ని వృద్ధి చేసి బంధుమిత్రులకు విక్రయిస్తున్నారు. ఇలా నర్సరీ నుంచి ఏడాదికి 5-6 లక్షలు ఆర్జిస్తున్నారు.
మొత్తంగా ఒక్క తోట, నర్సరీ నుంచి సంవత్సరానికి 15 లక్షలు సంపాదిస్తున్నారు. పంచభూతాల్ని కొలిసే హెగ్డే తనకున్న 5 ఎకరాల్లో 2.5 ఎకరాల్ని అడవిలా మార్చారు. పశ్చిమ కనుమల్లోని మల్నాడు ప్రాంతంలో అరుదైన, అంతరించే జాతి చెట్ల మొక్కలను తీసుకొచ్చి 27 ఏళ్ల క్రితం నాటడం ప్రారంభించారు. అరణ్యంలో మొక్కలు ఎలా సహజంగా పెరుగుతాయో తన మానవవనంలో సైతం అలాగే పెంచుతున్నారు. ఇలా 40 రకాల అటవీ మామిడి, కాఫీ, సాంబ్రాణి, వాటే వంటి కలప చెట్లు, విదేశీ పండ్ల మొక్కలు ఆయన నందనవనంలో చక్కగా ఒదిగిపోయి ఆహ్లాదంగా పెరుగుతున్నాయి.
Whatever the rare species in Western Ghat, I used to put it here.
This is also sambrani, sir.
Even that one, actually it's a native of Western Ghat. The Western Ghat means its the temperature will not cross 38, 39. Milder climate only it comes. Yeah, in hot climate it won't. Even in coastal line, you won't get that gum.
Hegde తన 27 ఏళ్ల వ్యవసాయ పయనంలో కలుపు మొక్కల ఆవశ్యకతని, మల్చింగ్ ప్రాధాన్యతని సరిగ్గా అర్థం చేసుకున్నారు. కలుపుని మిత్ర మొక్కలుగా గుర్తించిన హెగ్డే వాటిని ఏమాత్రం తీసేయరు. అందుకే ఇన్నేళ్లలో ఆయన ఒక్కసారి కూడా పొలాన్ని దున్నించలేదు. చెట్లకి తేమ చాలు, నీరు అవసరం లేదని అనుభవం ద్వారా గ్రహించిన హెగ్డే సూర్యకాంతి నేల మీద పడకుండా మల్చింగ్ చేస్తే 40% నీటిని పొదుపు చేసినట్లేనని చెబుతారు. దట్టమైన మల్చింగ్ కోసం ఒక్క తోటలో రాలిన ప్రతి ఆకుని సేకరిస్తారు. పంట కోతల తర్వాత మిగిలిపోయే ప్రతి వ్యర్థాన్ని పోగు చేస్తారు. వీటితో చెట్ల మొదలు చుట్టూ కప్పేస్తారు. కొబ్బరి, పనస చెట్లపై అమితమైన ప్రేమ చూపే ఈ రైతు ఇంజనీర్ 40 రకాల పనస, 9 రకాల దేశవాళీ కొబ్బరిని తన క్షేత్రంలో ఖాళీ ఉన్న ప్రతి చోట మరియు బాటకి ఇరువైపులా నాటించారు. మల్నాడు ప్రాంతంలో ఆప్టేమిడి అనే పరిమళ పచ్చడి మామిడి రకానికి చాలా ప్రాచుర్యం ఉంది. అద్భుత పరిమళం కలిగిన దీనితో పచ్చడి పెడితే ఎలాంటి నిల్వ పదార్థాలు లేకుండా 7 ఏళ్లు అలాగే పాడవకుండా ఉంటుంది. ఇలాంటి పచ్చడి మామిడి రకాలు ఇక్కడ ఎన్నో ఉన్నాయి.
I have got more than 40 varieties of wild mango. They are all pickle varieties. Midi Mau Mela. Midi Mau means tender mango. That's this Malnad special. It's a scented mango used for pickle. Without any preservative, you can keep that up to 5 years, 7 years. That aroma, that scent, that's entirely different. It's called Appe Midi here in Appe Mattu Jirige.
పూర్వం రాజుల కాలంలో గ్రామాల్లో చెరువుల నుంచి నీటిని బయటకు వదలడానికి గుగ్గిలం చెట్ల కలప ముద్దుని పైపు మాదిరిగా తయారు చేసి వాడేవారు. ఈ ఎత్తైన కలప చెట్లని మల్నాడులో వాటేరియా ఇండికా అంటే వాటే అని పిలుస్తారు. ఈ చెట్లు కూడా హెగ్డే వనంలో చాలానే దర్శనమిస్తాయి. పండిన కాయను కోసి చూర్ణం చేసి నిమ్మకాయకి ప్రత్యామ్నాయంగా వినియోగిస్తారు. ఇది చాలా రుచిగా ఉంటుందంటారు హెగ్డే.
Here in the Malnadu called Vate. It will be sliced, powdered, and it's a good source for this alternative to lemon. That's a very tasty. They make it a powder. The beauty of the tree is in olden days, For every big tanks, there will be outlet. That outlet was made with this tree. It can stay up to 100 years in water.
ప్రస్తుతం వేరుశెనగ, అల్లం, పసుపు, పండ్లు, కూరగాయల పంటల్లో ఉపయోగిస్తున్న సూక్ష్మ నీటి పరికరాలని తొలిగా పరిచయం చేసిన ఘనత లక్ష్మీనారాయణ హెగ్డేదే. 1993లో మల్నాడు ప్రాంతంలో తీవ్ర నీటి కొరత ఎదుర్కొంటున్న సమయంలో మైక్రో ఇరిగేషన్ ఆలోచన చేసి 1996లో హెగ్డే ఇరిగేషన్ యూనిట్ ప్రారంభించి 1997లో తొలి మైక్రో స్ప్రింక్లర్ తయారు చేశారు. గంటకి 120 నుంచి 400 లీటర్ల నీటిని ఈ తుంపర పరికరాలు 9 దిశలలో విడుదల చేస్తాయి. మామిడి, కొబ్బరి వంటి ఏక పంటలు మినహాయిస్తే మిగతా అన్ని రకాల ఉద్యాన, బహుళ పంటల సాగు క్షేత్రాల్లో డ్రిప్ బదులు స్ప్రింక్లర్ పరికరాలు వాడడం ఉత్తమమంటారు హెగ్డే. డ్రిప్ లేటరల్ పైపులకు వాడే ఎల్ఎల్డిపి పైపుల జీవితకాలం, వాటి నిర్వహణ, నీటి విడుదల పరిమాణం తదితర అంశాలని పరిగణలోకి తీసుకుంటే తుంపర సేద్య పరికరాలు 100% మిన్న అంటారు. ప్రస్తుతం మార్కెట్లో ఉన్న మైక్రో తుంపర పరికరాలన్నీ ఎల్ఎల్డిపి పైపులకు మాత్రమే అమర్చేవని, అదే తాము తయారు చేసినవి ఎల్ఎల్డిపి పైపులతో పాటు పీవీసీ పైపులకు అనుసంధానం చేసుకోవచ్చు అంటారు. నేలని ఒకసారి 6 అంగుళాల మేర తవ్వి పీవీసీ పైపులు వేసి పైకి తుంపర రైజర్లు పెట్టుకుంటే 25 ఏళ్లు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పని లేదంటారు. ప్రతిసారి పైపులు మార్చాల్సిన పని గాని, పాడవుతాయన్న ఆందోళన గాని ఉండవన్నారు. తన ఒక్క తోటలో 27 ఏళ్లుగా డ్రిప్పు బదులు తుంపర పరికరాలే వినియోగిస్తున్నట్లు వివరించారు. డ్రిప్పుతో పోల్చితే ఖర్చు సైతం సగానికి సగం తగ్గడమే కాకుండా జీవామృతాలు వంటివి కూడా ఎలాంటి అడ్డుకట్ట లేకుండా సులభంగా రైజర్ల ద్వారా జల్లుకోవచ్చని చెబుతారు.
But for the irrigation, we use our own micro sprinklers. It is established, soil is conditioned, we have got enough mulch, no sunlight will fall on the ground. So we are twice a week we used to give water. This is called as sprayers. This is for monoculture, the wetting only the basin region. When you go for multiple cropping system, but when you come for a micro sprinkler, irrespective of the density, you go for 5,000 plants per acre, diameters are same. It is a permanent fixture. Minimum discharge is 200 liters per hour. Then you can go up to 400 liters. When you comes to this effect of irrigation or plant on our farm, micro sprinkler gives the best result because that microclimate, that humid weather, again, whatever the mulch, nowadays organic farm, most of the people are thinking of or doing organic farming. They use a lot of bio waste that will be degraded in situ. There is no question of carrying this waste into a compost pit, not at all necessary. Whatever biomass you get, you put it around the basin of the plant. Just make the irrigation through micro sprinkler. That composting process will happen in situ. So you need not worry about that also. It's a cost-saving device.
మరో ప్రత్యేకత fertigation digester. ప్రస్తుత కూలీల కొరత నేపథ్యంలో ఉద్యాన పంటలు, పండ్ల తోటలకి ఎరువులు వేయాలన్నా, పోషకాలు అందించాలన్నా చాలా కష్టమవుతోంది. అయితే ఈ బాధలన్నింటికీ విరుగుడుగా 1995లో ఇనుప బ్యారెల్తో డైజెస్టర్ రూపొందించారు హెగ్డే. అందులో ఆకులు, పశువుల ఎరువు, వ్యర్థాలు వేసేవారు. అలా తయారైన కషాయం నీళ్లతో కలిపి మొక్కలకి తుంపర పరికరాల ద్వారా పిచికారీ చేసేవారు. దాని పనితీరు, ఫలితం బాగున్నందువల్ల సైజు పెంచి 1998లో నేల మీద పెద్ద పరిమాణంలో డైజెస్టర్ కట్టారు. 40 అడుగుల పొడవు, 15 అడుగుల వెడల్పు, 5 అడుగుల లోతుతో దీనిని నిర్మించారు. ఇందులో చెట్ల ఆకులు, పంటల అవశేషాలు, ఎరువు, గోమూత్రం, EM2 ద్రావణం, అలాగే రకరకాల వ్యర్థాలు వేసి నీళ్లు నింపుతారు. ఇవన్నీ నెమ్మదిగా కుళ్ళిపోయి నెల రోజులకి చక్కని ద్రవరూప ఎరువు తయారవుతుంది. ఇలా తయారైన ద్రావణం డైజెస్టర్లోని ఫిల్టర్ ఛాంబర్లోకి వస్తుంది. అక్కడ నుంచి మోటార్ పంపుతో తోడి నీటి సంపు పైపుకు అనుసంధానించి నీళ్లతో కలిపి మైక్రో స్ప్రింక్లర్ల ద్వారా వదులుతారు. ఇలా వారానికి 2 సార్లు తన తోటకి జల్లిస్తారు. ఈ విధానం కూలీల కొరతను అధిగమించడంతో పాటు ఫర్టిగేషన్, పోషక లోపాల సమస్యని తీర్చింది. గత 27 ఏళ్లుగా డైజెస్టర్ ద్వారా అందించే ఈ ద్రవ ఎరువు మినహా మరే ఇతర ద్రావణాలు, ఎరువుల్ని హెగ్డే వాడడం లేదు. అన్ని రకాల స్థూల, సూక్ష్మ పోషకాలు ఈ ద్రావణంలో ఉన్నందువల్ల నేలలో సూక్ష్మజీవుల సంతతి, హ్యూమస్ బాగా పెరిగి తక్కువ కాలంలోనే నేల సారవంతమైంది. ఉద్యాన పంటలకి పోషకాలు అందించడం సులభతరం చేసిన ఈ డైజెస్టర్ ఉపయోగం గురించి తెలిసిన తోటి రైతులు స్వయంగా వచ్చి చూసి వారి పొలాల్లో సైతం నిర్మించుకున్నారు. రైతుల నుంచి ఆదరణ బాగున్న కారణంగా ఇలాంటి డైజెస్టర్ కట్టుకునే రైతులకి కర్ణాటక ప్రభుత్వం రాయితీ ఇవ్వడం ప్రారంభించింది.
When we open this valve, that decoction will come to this tank. When we close this one and open this one, the fresh water will move and that will clean the filter. From 98, 2018, I haven't cleaned not even once. 20 years. You need not have to worry about that filter. It will not choke. How much manure we have to give? We have to see the nature. Don't much worry about this feeding, feeding, feeding and feeding. Little is enough. Whatever you take from your field, that much you just replenish. Rest of the things you recycle. That's the theory.
మన అవసరాలకి అనుగుణంగా మనమే యంత్ర పరికరాలు, పనిముట్లు తయారు చేసుకోలేమా అన్న ప్రశ్నతో హెగ్డే 2007లో హెగ్డే డైనమిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీని ప్రారంభించారు. తొలుత తన క్షేత్రంలో వివిధ అవసరాల కోసం రూట్ పుల్లర్, వీడర్ వంటి చిన్న పరికరాల తయారీతో మొదలుపెట్టి నేడు బరువులు లాగే వివిధ రకాల రవాణా సాధనాల్ని రూపొందిస్తున్నారు. ఎరువులు, పంట దిగుబడుల్ని సులభంగా తరలించడానికి 3 రకాల ట్రాలీ యంత్రాల్ని అందుబాటులోకి తెచ్చారు. హెగ్డే డైనమిక్స్ కంపెనీ పెట్టిన తొలి నాళ్లలో చైనా, తైవాన్ తదితర దేశాల నుండి విడిభాగాలు, యంత్రాలు దిగుమతి చేసుకున్న ఆయన నేడు భూటాన్, ఆఫ్రికా దేశాలకి అవే యంత్ర పరికరాల్ని ఎగుమతి చేసే స్థాయికి ఎదిగారు.
In 2010, we started manufacturing our own equipments and machines by getting the feedback from the farmer. These are all what we call motor carts, that is engine-driven carts for agriculture purpose.
67 ఏళ్ల లక్ష్మీనారాయణ హెగ్డే స్వయం కృషి, సాంకేతిక ఆవిష్కరణలకి చిరునామా. మల్చింగ్, డైజెస్టర్తో ఎలాంటి ఎరువులు వాడకుండా మంచి ఫలసాయం సాధనకి ఆయన క్షేత్రమే ఒక పాఠశాల. పెద్ద కమతాల్లో సులభంగా పోషణ యాజమాన్యం చేయాలనుకునే ప్రతి రైతు తప్పకుండా చూడాల్సిన సాంకేతిక విజ్ఞాన క్షేత్రం. విశ్రాంతి తీసుకునే వయసులో ఒకవైపు వ్యవసాయం, మరోవైపు నూతన యంత్రాల రూపకల్పనతో నిత్యం పరిశ్రమించే ఆయన ఎందరికో స్ఫూర్తి. వ్యవసాయ రంగంలో ఆయన సేవలకి గుర్తింపుగా కర్ణాటక సర్కారుతో పాటు మరెన్నో సంస్థలు అనేక అవార్డులతో సత్కరించాయి.